Hi friends, welcome to Meeru Chusara Channel. నేను మీ జ్యోతి. ఏంటండి ఇంత ఉదయాన్నే కారులోనే ఎక్కడికి వెళ్తున్నాం అనుకుంటున్నారా? సూర్యనారాయణ స్వామి టెంపుల్ అరసవిల్లికి బయలుదేరామండి. మేము కొత్తగా కారు తీసుకున్నాము, అందుకని చెప్పేసి ఆ స్వామి టెంపుల్కి బయలుదేరాము కారులో. మేము 5 o'clock బయలుదేరామండి. చూస్తే 6 o'clockకి తెల్లవారిపోయింది. మేము ఇంకా దగ్గరలోనే ఉన్నాము సూర్యనారాయణ స్వామి టెంపుల్కి. మాది సబ్బవరం కదా, మేము అమ్మ వాళ్ళ ఇంటి నుంచి బయలుదేరామండి. అమ్మ వాళ్ళది తగరపు వలస. అక్కడి నుంచి అయితే శ్రీకాకుళం చాలా దగ్గరగా ఉంటుందని అక్కడి నుంచి బయలుదేరాము. మార్నింగ్ అయిందండి. దాదాపు 100 కిలోమీటర్స్ దూరంలోనే సూర్యనారాయణ స్వామి టెంపుల్ ఉంది. స్వామి టెంపుల్కి వచ్చేసామండి. మెయిన్ ఎంట్రన్స్ ఇది. ఇక్కడే కార్ పార్కింగ్ చేసి లోనికి నడుచుకొని వెళ్ళాలి. భారతదేశంలో ఉన్న అతి ప్రాచీనమైన సూర్యనారాయణ స్వామి దేవాలయాల్లో ఈ సూర్యనారాయణ స్వామి దేవాలయము ఒకటండి. మనం కోనార్కు సూర్యదేవాలయం గురించి చెప్పుకుంటాం కదా, అక్కడ దేవునికి పూజలు జరగవండి. పూజలు జరిగే ఏకైక సూర్యదేవాలయము ఈ అరసవిల్లి సూర్యనారాయణ స్వామి దేవస్థానం అండి. ఇక్కడ చాలా పూజలు జరుగుతూ ఉంటాయి. ఆరోగ్య ప్రదాత శ్రీ సూర్యనారాయణ స్వామి కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఎటువంటి అనారోగ్య సమస్యలు ఉన్నా ఈ దేవుని ఆలయానికి వచ్చి పూజలు చేస్తే ఆ అనారోగ్య సమస్యల నుంచి విముక్తి కలుగుతుందని ప్రజల యొక్క విశ్వాసం అండి. కాబట్టే ప్రతి ఒక్కరూ కూడా ఇక్కడ చాలా పూజలు చేస్తూ ఉంటారు. ఇప్పుడు కనిపిస్తుంది ఇంద్రుని పుష్కరిణి అండి. ఈ సూర్యనారాయణ స్వామి విగ్రహాన్ని దేవేంద్రుడు ప్రతిష్ఠించాడని స్థల పురాణం చెప్తుంది. కాబట్టే ఈ ఇంద్రుని పుష్కరిణిలో స్నానమాచరించి భక్తులు స్వామి దర్శనానికి వెళ్తారు. మార్నింగ్ 6:30 కల్లా మేము ఈ గుడి ప్రాంగణానికి చేరుకున్నామండి. అలా పుష్కరిణిలో రావి ఆకు మీద దీపాలు వదిలి లోనికి వెళ్తున్నామండి. ఇక్కడే కొబ్బరికాయ అరటిపళ్ళు దొరుకుతాయండి. వాటిని తీసుకొని మేము లోనికి వెళ్తున్నాము. దర్శనం టికెట్లు తీసుకోవడానికి వెళ్తున్నాము. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ చెట్టు దగ్గర చాలామంది పూజలు చేస్తున్నారు. చాలా ముడుపులు కూడా కడుతున్నారండి. ఇక్కడ ఏ ముడుపు కట్టినా నెరవేరుతుందని అక్కడ వాళ్ళు చెప్తున్నారు. ఇలా లోనికి వెళ్తే మనకి ఆ కనిపిస్తున్న ప్లేస్లోనే మనం సెల్ ఫోన్స్ ఇచ్చేయాలి. అలా ఇచ్చేసి మేము దర్శనానికి బయలుదేరుతున్నాము. ఇక్కడ ప్రతిరోజు అన్నదానం జరుగుతుందండి. ఇక్కడే ప్రసాదాలు కూడా మనకి విక్రయిస్తారు. మనం దర్శనానికి వెళ్ళేటప్పుడు కనిపించే గుడి ప్రాంగణం అండి ఇదంతా. ఒకసారి మీరు కూడా చూసేయండి. ఇలా వెళ్తున్నప్పుడే మేము దర్శనానికి లోనికి వెళ్ళి దర్శించుకున్నామండి. ఆ దేవుణ్ణి దర్శించుకొని మేము ముడుపులను కూడా చెల్లించుకున్నాము. చెల్లించుకొని ఇలా పైకి వచ్చేసాము. వచ్చేసాక ఇక్కడ గుడి ప్రాంగణం చుట్టూ ఉన్న వాటిని కూడా నేను వీడియో తీస్తున్నాను, ఒకసారి మీరు కూడా చూసేయండి. ఇప్పుడు మేము ఈ సూర్యనారాయణ స్వామి టెంపుల్ని దర్శించుకొని శ్రీకూర్మం టెంపుల్కి బయలుదేరుతున్నామండి. కారులో బయలుదేరుతున్నాము. ఇక్కడి నుంచి ఒక పావు గంట దూరంలోనే శ్రీకూర్మం ఉందండి. కాబట్టి మేము తెల్లవారినే వెళ్తున్నాము. కనిపిస్తుందే శ్రీకూర్మ దేవాలయం అండి. అవతార పురుషుడు శ్రీమన్నారాయణుడు కూర్మ రూపంలో దర్శనమిచ్చే దేవస్థానమే ఈ శ్రీకూర్మ దేవాలయం అండి. ఇక్కడ మహావిష్ణువు కూర్మ అవతారంలో దర్శనమిస్తారు భక్తులకు. ఈ చుట్టూ ప్రాంగణం కూడా మీరు ఒకసారి చూసేయండి. ఇలా ఆ స్వామివారి దర్శనానికి లోనికి ప్రవేశిస్తున్నాము. ఇక్కడ ఉన్న చుట్టూ ప్రదేశాలను కూడా నేను మీకు చూపిస్తాను, ఒకసారి చూసేయండి. ఇలా మేము లోనికి వెళ్తున్నప్పుడే ఇక్కడ ఆలయ చరిత్రను మొత్తం మనకి ఇక్కడ స్పష్టంగా రాసి పెట్టారండి. వాటిని ప్రతి ఒక్కరూ కూడా చూసి చదవవచ్చు. చూస్తున్నారు కదా, ఇదంతా ఆలయ చరిత్ర, స్వామి గురించి మొత్తం వివరాలన్నీ వ్రాసి పెట్టారండి. ఇలా లోనికి వెళ్తూ ఉన్నాము. మన రాష్ట్రంలో ఏకైక కూర్మావతార దేవస్థానంగా ఈ శ్రీకూర్మము ప్రసిద్ధి చెందిందండి. శ్రీ కూర్మనాథ దేవాలయము ఎప్పుడు నిర్మితమైందో చెప్పడానికి స్పష్టమైన ఆధారాలు లేవండి. కానీ శాసనాల ద్వారా అయితే 4 నుంచి 16వ శతాబ్దం వరకు దపదపాలుగా ఈ దేవాలయ నిర్మాణం జరిగిందని తెలుస్తుంది. ముఖ్యంగా కళింగ రాజులు ఈ ఆలయ అభివృద్ధికి ఎక్కువగా కృషి చేసినట్లు తెలుస్తుందండి. మనం దర్శించుకునేటప్పుడు, గర్భాలయంలోనికి వెళ్ళేటప్పుడు శ్రీ కూర్మనాథ స్వామి పశ్చిమాభిముఖంగా దర్శనమిస్తారండి భక్తులకు. ఆయనని దర్శించుకొని ఇలా పైకి వస్తే మనకి ఇక్కడ తాబేళ్ళు కూడా కనిపిస్తూ ఉంటాయి. స్వామివారిని దర్శించుకొని పైకి వస్తున్న క్రమంలో మనకి చాలా వందల సంఖ్యలో తాబేళ్ళు కనిపిస్తూ ఉంటాయండి. వాటి సంరక్షణ బాధ్యతను కూడా వీరు చక్కగా నిర్వర్తిస్తున్నారు. వాటిని కూడా చూసామండి, చాలా బాగున్నాయి. ఒకసారి మీరు కూడా చూసేయండి.
మేము సూర్యనారాయణ స్వామి దేవాలయాన్ని దర్శించుకొని అక్కడి నుండి ఇక్కడికి వచ్చేసరికి మార్నింగ్ 7 o'clock అయిందండి. అప్పటికే చాలా ఖాళీగా ఉంది గుడి కాబట్టి దర్శనం కూడా చాలా బాగా జరిగింది. దేవుణ్ణి దర్శించుకొని ఇలా పైకి వచ్చే క్రమంలో తాబేళ్ల పార్క్ అని చెప్పేసి చాలా వందల సంఖ్యలో తాబేళ్లను ఇక్కడ పెంచుతున్నారు. చూస్తున్నారు కదా, ఇది అంతా ఆ గుడి ప్రాంగణం అండి. ఇక్కడ మనకి కావలసిన తీర్థప్రసాదాలతో పాటుగా ప్రతిరోజు అన్నదానం జరుగుతుందండి. ఇక్కడ స్థల పురాణం గురించి తెలుసుకోవడానికి పుస్తకాలను కూడా విక్రయిస్తున్నారు. అదేవిధంగా పూజా సామగ్రిని కూడా కొంతమేరకు విక్రయిస్తున్నారండి. వాటిని కూడా మనం వీలైతే కొనుగోలు చేసుకోవచ్చు. అలా దేవుణ్ణి దర్శించుకొని ఇలా పైకి వచ్చి ఆ గుడి ప్రాంగణం చుట్టూ ఉన్న ప్రదేశాన్ని నేను వీడియో తీస్తున్నాను. మీరు కూడా ఒకసారి ఆ దేవుణ్ణి దర్శించుకోండి. ఇక్కడ చుట్టూ చూస్తే ఆ దేవాలయము చాలా విశాలమైన ప్రాంతంగా ఉందండి. మేము కూడా ఇక్కడ కొన్ని ఫొటోస్ అయితే తీసుకున్నామండి. వీడియో కూడా చాలా బాగా వచ్చింది. ఎక్కువ మంది జనం లేరు. దర్శనం కూడా మేము ఒక 3 టైమ్స్ మటుకు చేసుకున్నాము. మార్నింగ్ టైంలోనే వచ్చాం కాబట్టి ఇంత ఖాళీగా ఉందండి. అదే కాస్త మధ్యాహ్నం వేళకు వస్తే ఖాళీ ఉండదని చెప్తున్నారు. ఇక్కడ ప్రతి ఒక్కరూ కూడా వాళ్ళకి నచ్చిన ఫొటోస్ తీసుకుంటున్నారు. మేము కూడా వీడియో కోసం కొన్ని ఫొటోస్ అయితే తీసాను. వాటిని మీకు ఇప్పుడు వీడియోగా చూపిస్తున్నాను. ఈ కూర్మ దేవాలయము మీరు కూడా ఒకసారి దర్శించుకోండి. ఇది చాలా విశాలమైన ప్రాంతంగా ఉంది. చూడ్డానికి కన్నుల విందుగా ఉంది. చిన్నపిల్లలు ఆడుకోవడానికి కూడా చాలా బాగుంది ప్లేస్. ఇక్కడ మనం దర్శించుకొని పైకి వస్తే చాలా పురాతనమైన దేవాలయాలు కూడా ఉన్నాయండి. వాటిని కూడా నేను ఇప్పుడు తీస్తున్నాను. మీరు ఒకసారి దర్శించుకోండి. ఇలా ఈ కూర్మ దేవాలయాన్ని దర్శించుకున్న తర్వాత పాతాళ సిద్ధేశ్వర స్వామి దేవాలయం అని ఒకటి పక్కనే ఉందండి. అక్కడ కూడా మేము వెళ్ళాము. తెల్లవారుజామునే వచ్చేయడం వలన గుడి అయితే ఖాళీగా ఉంది. తాళాలు అయితే తీయలేదు ఇంకా. మేము లోనికి వెళ్ళి దర్శించుకుందామని వెళ్తున్నాము. ఇక్కడ స్వామివారిని దర్శించుకోవడానికి వెళ్తున్నామండి. చూశారు కదా, ఒక్క మనిషి కూడా లేరు. తలుపులు కూడా వేసి ఉన్నాయి. మేమైతే తీసి లోనికి వెళ్ళి చూసామండి. ఇలా చూస్తే ఇక్కడ దేవాలయం చూశారు కదా, మీరు కూడా దర్శించుకోండి స్వామి.